ఉన్నాడు. అలాగే ఈ తొమ్మిది రోజులు పూజలు అందుకున్న ఆ గణనాథుడు వడివడిగా గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. మరి కాసేపట్లో ఆల్రెడీ ఇక్కడ ఉన్న కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి. నైట్ పన్నెండు గంటలకే కలస పూజ కూడా అయిపోయింది. ఆనవాయితీ ప్రకారం అయితే ఎవ్రీ ఇయర్ కలస పూజ చేసిన తర్వాతే గణేష్ని కదుపుతారు. అదే విధంగా ఈ ఇయర్ కూడా అలానే అదే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే మరి మరికొద్ది సేపట్లో ఎగ్జాక్ట్ టైం వీళ్ళు చెప్పింది సిక్స్ థర్టీ కాకుండా కొంచెం అటు ఇటు అయినా సరే ఇప్పుడు వన్ టు ఫైవ్ మినిట్స్లో ఈ శోభాయాత్ర అనేది స్టార్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. ఇక్కడ కొంతమంది ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మరోవైపు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, భక్తులు కూడా చాలా కోలాహలంగానే కనిపిస్తున్నారు. ఇప్పుడు నార్మల్ గా అరౌండ్ సెవెన్ సెవెన్ అవుతోంది. ఇప్పుడు ఈ టైంలోనే ఇలా ఉన్నారంటే ఇంకా శోభాయాత్ర స్టార్ట్ అయిన తర్వాత ఇంకా క్రౌడ్ చూడాలంటేనే మనం లైవ్ కవర్ చేయాలంటే కూడా ఆ, చాలా కష్టతరంగా అనే చెప్పుకోవాలి. ఇంకా భక్తులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తోంది. తర్వాత ఆ, మనకి ఈ ట్రాలీ విషయానికి వచ్చేసరికి ఈ ట్రాలీ అనేది ఎవ్రీ ఇయర్ మనకి విజయవాడ నుంచే తీసుకొస్తారు. అదే విధంగా ఈ ఇయర్ కూడా విజయవాడ నుంచే ఈ ట్రాలీని తీసుకురావడం జరిగింది. యాభై టన్నుల బరువున్న ఖైరతాబాద్ గణేష్ ని బాహుబలి రేంజ్ లో ఉన్న ఈ టస్కర్ ని తీసుకురావటం జరిగింది. అలాగే విజయవాడ నుంచి తీసుకురావటం జరిగింది. మధ్యాహ్నం ఆ, గణేష్ నిమజ్జనం అనేది ఆ, రెండు గంటల లోపు అంటే ఒంటి గంటన్నర కల్లా ఆ, హుసేన్ సాగర్ లో ఈ గణేష్ ని నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఆ, క్రైన్ నెంబర్ ఫోర్ దగ్గర కానీ లేకపోతే క్రైన్ నెంబర్ ఫైవ్ దగ్గర కానీ ఈ గణేష్ నిమజ్జనం అనేది జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా క్రైన్ నెంబర్ ఫోర్ దగ్గరే జరిగింది. ఈ ఇయర్ కూడా క్రైన్ నెంబర్ ఫోర్ దగ్గరే ఈ గణేష్ ఈ బడా గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. దాదాపుగా హుసేన్ సాగర్ వద్ద ఆమ్, నలభై వరకు క్రైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో శ్రీ విశ్వశాంతి మహాగణపతిగా దర్శనమిచ్చారు ఈ ఇయర్ ఖైరతాబాద్ గణేశుడు. ఖైరతాబాద్ గణేశుడికి కుడివైపున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, అలాగే ఎడమ వైపున గజ్జలమ్మవారు దర్శనం ఇ- ఇచ్చిన వారు. ముందుగా వా- అమ్మవారిని నిమజ్జనం చేసిన తర్వాత తర్వాత నెక్స్ట్ ఖైరతాబాద్ని నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మరోవైపు పది రోజుల్లో ఖైరతాబాద్ గణేష్ని దర్శి దాదాపుగా యాభై లక్షల వరకు ఖైరతాబాద్ని ఆ, దర్శించుకున్నట్లుగా తెలుస్తోంది. ఎవ్రీ ఇయర్ ఏ రూట్ మ్యాప్ లో అయితే తీసుకెళ్తారో ఈ ఇయర్ కూడా అదే రూట్ మ్యాప్ లో తీసుకెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేశారు గణేష్ ఉత్సవ కమిటీ. మరోవైపు మనకి నెక్స్ట్ రేపు చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఈ రోజు నిమజ్జనం చేస్తున్నారు అని కొన్ని అపోహలు కూడా వచ్చాయి. లేదు, గణేష్ ఆ, ఎప్పుడైతే ఖైరతాబాద్ లో గణేష్ ని ఆ, పెట్టినప్పటి నుంచి కూడా ఉత్సవ కమిటీ అనంత చతుర్దశి రోజే గణేష్ నిమజ్జనం చేయడం జరిగింది. ఈ ఇయర్ కూడా ఆ, అనంత చతుర్దశి రోజే గణేష్ నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అంటే మనకి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కూడా వన్ మంత్ ముందే ఇవన్నీ కూడా ప్రకటించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా చకచకా జరిగిపోయాయి. మరికొద్ది సేపట్లో ఆ బడా గణేశుడి శోభాయాత్ర రెడీ కాబోతోంది, సిద్ధం కాబోతోంది. మరి ఈ శోభాయాత్ర స్టార్ట్ కాకుండానే ఇంత జనం ఉన్నారంటే వన్స్ శోభాయాత్ర స్టార్ట్ అయ్యింది ఇంకా మూవ్ అయితే గనక ఈ క్రౌడ్ ని తట్టుకోవడం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి.